నిరీక్షణ అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పగలరా? క్రైస్తవునికి ఎప్పుడూ ఒక శుభప్రదమైన నిరీక్షణతో బ్రతకాలి. హల్లెలూయా. నిరీక్షణను కోల్పోకూడదు. నిరీక్షణ వేరు, విశ్వాసం వేరు. మీరు జాగ్రత్తగా, విశ్వాసం వేరండి, నిరీక్షణ వేరు. విశ్వాసానికి నిరీక్షణకు చిన్న తేడా చెబుతాను. ఇప్పుడు ఒకరికి భార్యాభర్తలకి, ఒక అబ్బాయి అమ్మాయికి పెళ్ళయిందండి. పెళ్ళైపోయిన తర్వాత, పెళ్ళైపోయిన వెంటనే వారికి ఒక నమ్మకం ఉంటుంది. ఏం నమ్మకం ఉండిద్దంటే, మేము కాపురం చేస్తే పిల్లలు పుడతారు అని. దాన్ని ఏమంటారు? విశ్వాసము అంటారు. పిల్లలు పుడతారు. పెళ్ళైతే మనకు కూడా నమ్మకూడదు కదా. ఇప్పుడు ఈ సంవత్సరం ఇద్దరు, వచ్చే సంవత్సరం ముగ్గురు అవుతారు కదండి. అవుతారు. అవ్వకపోతే అత్త ఒప్పుకుంటుందా? ముగ్గురు అవ్వలేదనుకోండి, అత్త ఒప్పుకోదు కదండి. ఏంటో నమ్మాయా, ఏందో సంవత్సరం అయింది కానీ ఒక కాయ లేదు పోతా లేదమ్మాయ, ఏంటోలే అమ్మా, మేము చూపించమని చెప్పాము వాళ్ళకి, ఏం చూపిస్తారో ఏంటో. ఏమండి, అబ్బా ఈ అత్తగారితో పడలేరమ్మా నా తల్లే, కనిద్ద ఆగవమ్మా. ఇదేమన్నా చెట్టుకున్న కాయ అనుకుంటారా కోసుకొని రావడానికి? కొంతమంది ఇక్కడ ఉన్నారమ్మా తల్లులారా, తొందర పెట్టమాకండమ్మా. ఓకే, దయచేసి మీరు గమనించండి. ఇది పెళ్ళైనప్పుడు నమ్మకం అంటారు. గర్భం ధరించిన తర్వాత నిరీక్షణ అంటారు. గర్భం ధరిస్తే ఏమంటారు చెప్పండి? నిరీక్షణ అంటారు. దీన్ని ఎలా నిరీక్షణ అంటారంటే, పెళ్లి కాకమునుపు బిడ్డలు పుడతారని మనం నమ్మాలి. గర్భం ధరించిన తర్వాత ఖచ్చితంగా అబ్బాయో అమ్మాయో పుడతారని నిరీక్షించాలి. అంతేగాని కడుపులో ఉన్న బిడ్డో మరి ఇంకేమైనా ఉందో, ఇప్పుడు ఏం చెప్పగలం మనం ఏం చెప్పగలం, ఏముందో ఏం చెప్పగలం అని అంటారండి. ఖచ్చితంగా ఏం చెప్తారు చెప్పండి? కడుపులో బిడ్డే ఉందని. ఇంకా కాస్త ప్రేమ ఎక్కువైనటువంటి వారు వాళ్ళ ఆయన కడుపు దగ్గర చెవి పెట్టి ఆడికి వినపడినట్లు అబ్బాయే అని చెబుతుంటాడు ఒక్కొక్కడు. దయచేసి గమనించండి, వాళ్ళకి ఎంత నిరీక్షణ అంటే ఖచ్చితంగా బిడ్డ పుడతాడని, అబ్బాయి పుడతాడని, లేదంటే అమ్మాయి పుడతాడని. దీన్ని ఏమంటారంటే నిరీక్షణ అంటారు. దేవునికి స్తోత్రం చెప్పాలి. దయచేసి ఒక క్రైస్తవుడు ఎప్పుడు నిరీక్షణ కోల్పోకూడదు, ఎప్పటికీ నిరీక్షణ కోల్పోకూడదు. ఏ విషయంలో మనం నిరీక్షణ ఉంచాలి? మూడు విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. ఇప్పుడు నువ్వు శ్రమలో ఉన్నావు, కష్టంలో ఉన్నావు, లేదా నష్టాలలో ఉన్నావు, లేదా చాలా బలహీనతలతో ఉన్నావు. నువ్వు ఒకటి నమ్మాలి, ఈ శ్రమలన్నిటి నుండి నా దేవుడు విడిపించగలడు అని నిరీక్షణ ఉంచాలి.
మీకు అర్థమవుతుందా? హల్లెలూయా. ఈ శ్రమలన్నిటి నుండి దేవుడు నన్ను విడిపిస్తాడని నిరీక్షణ ఉంచాలి. ఇప్పుడు అప్పులు ఉన్నాయి కదా, అప్పుల నుంచి నా దేవుడు విడిపించగలడు అని నిరీక్షించాలి. లేదు, ఇప్పుడు నువ్వు నీ వ్యాపారంలో లాస్ వచ్చింది కదా, నా దేవుడు ఈ వ్యాపారంలో మరలా నన్ను పైకి లేవనెత్తగలడు అని నిరీక్షణ ఉంచాలి. ఇప్పుడు కష్టంలో ఉన్నావు కదా, నా కష్టాలన్నీ తొలగిపోతాయని నిరీక్షణ ఉంచాలి. నా ప్రాణమా, నాలో నీవేలా కృంగి ఉన్నావు, దేవుని యందు నమ్మకం ఉంచుము అంటాడు. హల్లెలూయా. దేవుడు ఏది చేసినా మన మంచి కొరకు చేస్తాడని మీరు నమ్ముతారా? శ్రమ వచ్చినా నీ మంచి కొరకే, కష్టం వచ్చినా నీ మంచి కొరకే. కానీ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, నా దేవుడు నన్ను ఎప్పుడు విడిచిపెట్టడు, ఆయన నన్ను ఖచ్చితంగా దీవించగలడని నమ్మకం ఉంచి ఏమండి ఆ నిరీక్షణతో బ్రతకాలంటాను. నేను వచ్చిన ఉపమానం చెబుతాను మీకు. ఒక రాజుగారి దగ్గర ఒక మంత్రి గారు ఉండేవాడండి. ఆ మంత్రి ఎప్పుడు ఒక ఊత పదంగా ఒక మాట వాడుతూ ఉండేవాడు. ఎవరికైనా కష్టం వస్తే భయపడు మాకు తమ్ముడు, అది నీ మంచి కొరకే అనేవాడు. ఆ కష్టంలో కూడా మంచిని గ్రహించాలని చెప్తూ ఉండేవాడు అనమాట. ఈ రాజుగారికి ఉన్నట్టుండి ఒక రోజున ఈ బొటన వేలు తెగి కింద పడిపోయిందండి. బొటన వేలు ఏదో ప్రమాదంలో తెగి కింద పడిపోయింది, రక్తం గారిపోతుందండి. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి రాజుగారికి ఏదైనా గాయం అయితే రక్తం వస్తే ఎంతమంది సానుభూతి చూపిస్తారో, ఎంతమంది అంత గుమ్ముగూడిపోయి అబ్బబ్బో అయ్యో రాజుగారు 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 అయ్యో అని జాలి పడుతున్నప్పుడు ఈ మంత్రి గారు గబగబా వచ్చేసి ఆయన పట్టుకొని, కంగారు పడొద్దు రాజుగారు, ఇది నీ మంచి కొరకే అన్నాడట. ఆయనకి మహా కడుపులో మండిపోయిందండి. ఎరా ఈరోజు పొద్దున్న నేను ఎవడి ముఖం చూశానో, నా చేయి పోయి నా ఏలు పోయింది అని నేను బాధపడుతున్నది నా మంచి కొరకు, వీడిని తీసుకెళ్ళి కారాగారంలో బంధించండి, వీడి మంచి కొరకు అండి చూద్దాం అన్నాడు. రానే వచ్చి ఇద్దరు భటులు అతను అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తున్నప్పుడు, రాజా నేనేం బాధపడట్లేదు, ఇది నా మంచి కొరకే అని వెళ్ళాడట. రే నీకు పిచ్చి పట్టిందిరో అని అన్నాడు. వెళ్ళాడు. ఈ గాయం మానిపోయిందండి. కొద్ది రోజులు ఆగిన తర్వాత ఆ రాజుగారు కొన్ని అలవాటు ఏమిటంటే వేటకి వెళ్తాడు అడవికి. వేటకి వెళ్ళాడు. వేటకెళ్ళి వేటాడడానికి ఒక దుప్పో లేదంటే జింకో ఏదో తన కళ్ళ ముందు పడినప్పుడు దాని వెంట పరిగెత్తి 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 చాలా అడవిలోకి వెళ్ళిన తర్వాత అది కనపడకుండా పోయిందండి. ఏం తప్పిపోయాడండి. ఇటు వచ్చి ఇటు ఎలా అర్థం కావట్లేదు. ఆ అడవి జాతి మనుషులు కొంతమంది వచ్చి అయ్యగారిని పట్టుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత తెల్లారి పొద్దున్నే వారికి ఆ కొండ దేవతకి నరబలి ఇవ్వాలి. మనోడు దొరికాడు. అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, ఓ తల్లి, ఓ దేవత, నీ బలికి నువ్వే ఒక మనుషుడిని చూసుకున్నావమ్మా, రేపు పొద్దున్నే వీడు బాగా బలిసిపోయి ఉన్నాడు కదా రాజుగారు కదండి, అబ్బాయి యమా గొర్రెపోతుని చూసుకున్నాం అన్నట్లు, ఏమండి నిన్ను ఖచ్చితంగా నిన్ను బలిస్తాం తల్లి అని ఆ తల్లికి మొక్కుకొని అయ్యగారికి శుభ్రంగా ఈ బట్టలను తీసేసి యాపమండలు కట్టి పసుపు నీళ్ళు చల్లి బలి పశువుని తీసుకొని వచ్చినట్టు తీసుకొస్తున్నారు దేవత దగ్గరికి. ఇప్పుడు ఈ అయ్యగారి రాజుగారికి గుండెలో ఇక బ్రతుకుతానని ఆశను పూర్తిగా కోల్పోయి, ఇక నా భార్య ఏంటో, నా పిల్లలు ఏమిటో, నా రాజ్యం ఏమిటో నా అని భయపడుతూ వాళ్ళ ముందు గడగడగడ వణుక్కుంటూ నిలబడిపోయాడండి. అప్పుడు ఆ జాతి యొక్క పెద్ద, అరే ఈయన ఒకసారి దేవునికి బలిచ్చేటప్పుడు వీడికి అన్ని అవయవాలు కరెక్ట్గా ఉంటేనే దేవతకు బలివ్వాలి, కుంటిదాన్ని గుడ్డిదాన్ని దేవునికి ఇవ్వకూడదు కదా అని వచ్చి చూస్తే ఈ అయ్యగారికి బొటన వేలు లేదు. ఏ చిచ్చి వీడు పనికిరాడు, వీడికి ఒక బొటన వేలు లేదు, వీడు కుంటోడు కనుక మన దేవత ఒప్పుకోదు, ఈ విడిచిపెట్టేయండి అన్నాడు. బ్రతికిపోయాను దేవుడా అనుకొని వెంటనే వీడికి ఈ రాజుగారికి ఎవరు గుర్తొచ్చారంటే మంత్రి గారు గుర్తొచ్చాడు. ఈ వేలు బొటన వేలు తెగినప్పుడు ఏమన్నాడు అతను? రాజా, ఇది నీ మంచి కొరకేనని నిరీక్షించు, నమ్ము, ఇది నీ మంచి కొరకే, నీ మేలు కొరకే అన్నాడు కదండి. వెంటనే మంత్రి గారి మీద ఎక్కడలేని ప్రేమ పుట్టుకొచ్చింది రాజుగారికి. ఇప్పుడు ఇంటికి వెళ్ళిన వెంటనే మంత్రిని విడిపించాలని ఇంటికి వచ్చేసిన తర్వాత జనమంతా సంతోషించారు, రాజ్యమంతా. రాజుగారు సింహాసనం మీద కూర్చున్న తర్వాత ఫస్ట్ ఫస్ట్ ఏం చెప్పాడంటే, మీరు వెళ్ళి మంత్రి గారిని కారాగారం నుంచి తీసుకొని రండి అని చెప్పాడు. మంత్రి గారికి అప్పుడు గడ్డం పెరిగిపోయి గందరగోళంగా ఉన్నాడు. తీసుకొని వచ్చి శుభ్రం చేసి రాజుగారి ఎదురు నిలబడినప్పుడు రాజుగారు పరిగెత్తుకుంటూ వచ్చి ఆయన్ని కౌగిలించుకొని ముద్దు పెట్టుకొని, మంత్రి నువ్వు అన్నమాట ఎంత సత్యమయ్యా, నా బొటన వేలు పోయింది, నేను ఇలా దొరికిపోయాను, నా బొటన వేలు పోకపోతే నా తలకాయ మీద మెడకాయ, మెడకాయ మీద తలకాయ ఉండేది కాదు, నేను చచ్చేవాడిని, నీ మాట ఎంత మంచిదయ్యా, నిజంగా దేవుడు మనకి ఏది చేసినా మంచి చేస్తాడని నేను ఇలా దొరికిపోయాను, నా బొటన వేలు పోకపోతే నా తలకాయ మీద మెడకాయ, మెడకాయ మీద తలకాయ ఉండేది కాదు, నేను చచ్చేవాడిని, నీ మాట ఎంత మంచిదయ్యా, నిజంగా దేవుడు మనకి ఏది చేసినా మంచి చేస్తాడని మనం నమ్మాలయ్యా, దాని కొరకు బ్రతకాలయ్యా అని చెప్పాడు. నిజమేనండి, నేను చెప్పాను కదండి, దేవుడు మనకి ఏది చేసినా మంచి చేస్తాడండి అని చెప్పాను కదండి. అవునండి మంచిది, దేవుడు గొప్ప దేవుడు. అవును మంత్రి, నేను నిన్ను కారాగారంలో పంపించేటప్పుడు ఇది నా మంచి కొరకే అని వెళ్ళావు, 2 సంవత్సరాలు మగ్గిపోయావు, అందులో నీకేం మంచి జరిగిందయ్యా అన్నాడు. అయ్యా రాజా, నీకంటే నాకు ఎక్కువ మంచి జరిగింది అన్నాడు. ఎలా? రాజుగారికి అర్థం కాలేదు. నువ్వు వేటకెళ్తావా, నేను లేకుండా వెళ్ళవా, నన్ను పిలుస్తావా, నీతో వస్తానా, ఇద్దరం కలిసి తప్పిపోతామా, ఇద్దరం కలిసి ఆ దుర్మార్గులకు దొరుకుతామా, ఆ దేవతకు బలి ఇవ్వడానికి ముందు నిన్ను నన్ను పెడతారా, నిన్ను చూస్తే నీకు బొటన వేలు ఉండదా, నిన్ను విడిచిపెడతారా, నాకు అన్ని ఏళ్ళు అన్ని అవయవాలు కట్టుకున్నాయా నా మెడకాయ మీద తలకాయ తీసేసేవాళ్ళు కదా నాయన. నేను జైల్లో ఉండడం నా మంచి కొరకు, నీ బొటన వేలు పోవడం నీ మంచి కొరకు. జైలుకి వెళ్ళినా దేవుడు మంచే చేశాడని చెప్పాడట. హల్లెలూయా. స్తుతి చెప్పగలరు ఒకసారి గట్టిగా? ఒకసారి మీరు గమనించండి, శ్రమలో కూడా మనకి గొప్ప మేలుందని మనం నిరీక్షణ కలిగి బ్రతకాలి. ఇప్పుడు బాధపడుతున్నావు, ఈ బాధ నుండి నిన్ను విడిపిస్తాడని నువ్వు నిరీక్షించాలి. ఇప్పుడు అవమానాలు పాలయ్యావు, అదే స్థలములో నిన్ను ఘనపరుస్తారని నిరీక్షణ ఉంచాలి. ఇప్పుడు నీ బంధువులు రక్త సంబంధులు హేళన చేయబడుతున్నావు, అక్కడే నీ దేవుడు నిన్ను ఘనపరుస్తాడని, నీ తల పైకెత్తుతాడని నువ్వు నిరీక్షణ ఉంచాలి.